జై శ్రీమన్నారాయణ. నెల రోజులు కనుక గాయత్రి మంత్రాన్ని జపిస్తే కనుక జీవితంలో వచ్చేటటువంటి మార్పులు ఏంటి అనేటటువంటివి తెలుసుకున్నామండి. సాధారణంగా మన సృష్టికి మూలం అమ్మవారు, మన జీవితానికి మూలం అమ్మవారు. మనమందరం కూడా ఒక అమ్మ కడుపులో నుంచి పుట్టేటటువంటి వ్యక్తులమే. సృష్టిలో ఏదైనా కానీలే, ఒక శక్తి కానీ, ఒక ముక్తి కానీ, ఒక భక్తి కానీ అంత స్త్రీ నుంచి వచ్చినటువంటిదే. అమ్మలు మించినటువంటి అమ్మ ఎవరూ లేరు. జగన్మాత అంతయు అనంతయు అంతా అమ్మవారే. లలిత అమ్మవారు మహాధార్మికులు, కోరిన కోరికలు తీర్చేటటువంటి వారు. అంటే సాధారణంగా మీ జీవితంలో మీరు ఎంత దరిద్రులైనా కానీలేండి, కటిక దరిద్రంలో మీరు జీవితం మొత్తం అష్ట కష్టాలలో పడినటువంటి వ్యక్తులకు కూడా ఒక వెలుగుని ప్రసాదింపజేస్తుంది. వాళ్ళ జీవన విధానాన్ని వాళ్ళకి తెలియజేస్తుంది. వాళ్ళలో ఎన్నో మార్పులు వస్తుంది. అనారోగ్య సమస్యల్లో ఉన్న వాళ్ళు ఆరోగ్యం లేక వచ్చేసేస్తారు. దురదృష్టంలో ఉన్న వాళ్ళు అదృష్టం లేకొస్తారు. నష్టపోయిన వాళ్ళు లాభం లేకొస్తారు. కష్టపడిన వాళ్ళు సుఖం లేకొస్తారు. అధర్మంలో పోయిన వాళ్ళు ధర్మం లేకొస్తారు. చెప్పిన మాట వినని వాళ్ళు, చెడు కార్యకలాపాలు చేసేటటువంటి వాళ్ళు మంచి పనులు చేసేటందుకు, మంచి చెప్తే వినేటందుకు ముందుకు వస్తారు. పాపం అనేది నశించిపోతుంది, పుణ్యం అనేది ఎదుగుతుంది. అమ్మవారి యొక్క లలిత సహస్రనామం అనేది అంత పవిత్రమైనది. అమ్మవారి ధ్యానం అనేది అంత పవిత్రమైనది. ఎవరైతే కనుక ప్రతిరోజు తెలిసి కానీ తెలియక కానీ అమ్మవారిని ఉపాసన చేస్తూ ఉంటారో, నిత్యము అమ్మవారిని, లలిత అమ్మవారిని సహస్రనామాలు పఠిస్తూ, అమ్మవారి మీద దాన ధర్మాలు చేస్తూ, అమ్మవారు ఉన్నారు అని నమ్మి ఎవరైతే జీవనం అనేటటువంటిది జీవనం చేస్తూ ఉంటారో, సాక్షాత్తు మీరు నమ్మండి నమ్మకపోవండి, మీ జీవితంలో అమ్మవారు మీరు కష్టంలో ఉన్నప్పుడు సష్టాంగంగా మీ భుజస్కంధాల పైన నిలబడి మీ యొక్క కోరికల్ని తీరుస్తారు. మీ కష్టాలని అనేటటువంటిది దూరం చేస్తారు. మీరు అమ్మవారి ప్రీతిపాత్రులుగా ఉంటే ఇంకొక జన్మం అనేది మీకు ప్రసాదింపజేసి మీకు ఎట్లాంటి కష్టాలు ఇబ్బందులు లేకుండా ఉండి మీ జీవితంలో మీరు గొప్ప యోగ స్థాయికి పోవడానికి, మీ పిల్లలు కుటుంబ తరతరాలు అనేది తిండికి గుడికి బట్టకి ఇబ్బంది లేకుండా అమ్మవారు మీకు అనుగ్రహించేస్తారు. కేవలం ప్రతిరోజు పారాయణం చేస్తే సరిపోదండి. మనం ధర్మాన్ని తెలుసుకోవాలి, అమ్మవారి తత్వాన్ని గ్రహించేయాలి. అమ్మవారి తత్వం గ్రహించుకునేసేసి భగవంతునికి ఆధ్యాత్మిక చింతనలు భక్తి భావనతో అమ్మవారిలో ఐక్యం అవ్వడానికి ఈ యొక్క ఆధ్యాత్మిక చింతనని, ఈ యొక్క జ్ఞానం పెంపొందించుకోవాలి, అజ్ఞానాన్ని తొలగించుకోవాలి. ప్రతిరోజు మీరు గనక ఖచ్చితంగా లలితా సహస్రనామాన్ని గన మీరు పఠిస్తూ ఉంటే నెల రోజుల్లో వచ్చేసేసి మీ ఇంట్లో పెళ్లి కాని పిల్లలకి ఖచ్చితంగా మనసు పెట్టి చెప్తున్నానండి, పెళ్లి కాని పిల్లలు కనుక ఈ విధంగా అమ్మవారిని నెల రోజులు పారాయణం చేస్తే పెళ్ళిళ్ళు అవుతాయి. ఉద్యోగం లేనటువంటి వారి పిల్లలు ఎవరైనా ఉద్యోగం కోసం కావాలనుకుంటే ఉద్యోగం అనేది వారికి లభిస్తుంది. అదేవిధంగా అనారోగ్యంతో ఉన్నవారు నెల రోజులు కనుక ఖచ్చితంగా అమ్మవారి పారాయణ చేస్తే కనుక సహస్రనామాలు చదువుకొని ఒక దీక్ష రూపంలో అమ్మవారిని ప్రతిరోజు స్మరిస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఆరోగ్యవంతులు అవుతారు. అదేవిధంగా జీవితంలో ఏదైనా తెలిసి తెలియక తప్పు చేసి బాధలు పడతా ఉండి పశ్చాత్తాపడేటటువంటి వాళ్ళు ఆ యొక్క కర్మల నుంచి బయటపడతారు, వాళ్ళకు ఉపశమనం కలుగుతుంది. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు పడేసేసి చావు చివరంచుల వరకు వచ్చేసి సూసైడ్ చేసుకున్నాం అనుకునేటటువంటి వ్యక్తులకు కూడా జీవితంలో వెలుగు వచ్చేసేసి మరలా వారి జీవితాన్ని సన్మార్గంలో సత్ప్రవర్తనతో ముందుకు నడుచుకొని పోతారు. 10 మందిని చంపినటువంటి వ్యక్తి కూడా ఈ యొక్క అమ్మవారి తత్వాన్ని గ్రహించి ప్రతిరోజు అమ్మవారి ఉపాసన చేయడం వల్ల వాడు ధార్మికుడయ్యి ధర్మాత్ముడిగా పశ్చాత్తాపడేసేసి వాడు సమాజానికి మంచి చేసేటటువంటి గొప్పవాడైపోతాడు. చెప్పిన మాట విన్నటువంటి పిల్లలు ఎవరైతే ఇంట్లో ఉన్నారో వాళ్ళు లక్షణంగా వాళ్ళు చెప్పిన మాట వింటారు, తల్లిదండ్రుల మాట వింటారు. ఎవరైతే అమ్మవారిని స్మరిస్తూ ఉంటారో చివరి రోజుల్లో భిక్షాటన చేసేటటువంటి పోయేటటువంటి పని ఉండదు, వారి జీవితంలో వెలుగులు వస్తాయి. ఈ విధంగా అనేక అనేక లాభాలు అనేటివి మనకి చేకూరుతాయి అన్నమాట. నెల రోజులు అమ్మవారికి ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ ఈ విధంగా వారు కానీ జీవితంలో ఉపాసన చేసుకుంటూ ఉంటే, ఈ జీవన విధానాన్ని వాళ్ళు కొనసాగించుకుంటూ పోతూ ఉంటే వాళ్ళ జీవితంలో 20 ఏళ్ళ ఆయుర్దాయాన్ని వాళ్ళు పెంచుకోగలుగుతారు. వారి జీవితంలో వాళ్ళ కుటుంబం అనేది సృష్టి ఉన్నంత వరకు తరతరాలు తరతరాలు సంతాన సంతానాలలో పురుషులు పుడుతూ ఉంటారు. పురుషుల వల్ల సృష్టి చివరి వరకు కూడా భగవంతుని సేవలో అమ్మవారి ఉపాసనలోనే వారి జీవితం మొత్తం ధన్యమైపోతుంది. తిండికి కూడికి బట్టకి తక్కువ లేకుండా వాళ్ళ జీవితంలో సంతోషంగా ఉంటారు. అమ్మవారు ఎవ్వరికి ఎప్పుడు ఏది తక్కువ చేయదు. అమ్మవారు ఎంతో ధార్మికులు. లలితా సహస్రనామం మించినటువంటిది ఏదీ లేదు ఈ సృష్టిలో. ప్రతి ఒక్కరూ కూడా శ్రీ మాతృమూర్తి నమః అనుకొని అమ్మవారిని ప్రతిరోజు మీకు తోచినటువంటి పద్ధతిలో అమ్మవారిని ఉపాసన చేస్తూ లలితా సహస్రనామాన్ని కానీ మీరు ప్రతిరోజు పఠిస్తూ ఉంటే కనుక ఆరోగ్యానికి ఆరోగ్యము, ఐశ్వర్యానికి ఐశ్వర్యము, అకాల ధనప్రాప్తి, జీవితంలో విజయము అన్నీ చేకూరుతాయి. గొప్ప వైద్య స్థానానికి, గొప్ప యోగ్య స్థానానికి, గొప్ప వేద స్థానానికి, జీవితంలో ముక్తి స్థానానికి, మోక్ష స్థానానికి, ధార్మిక స్థానానికి సనాతనంలో అందరూ ఏకీభావం అయిపోయి అమ్మవారి పాదంలో అనేటటువంటి ప్రతి ఒక్కరూ పట్టుకుంటారు. జీవితంలో అమ్మని మించినటువంటి అమ్మ ఎవరూ లేరు. అమ్మవారి కృపా దయ అనేది వెలకట్టలేనటువంటిది. ఇది మీరు ఒక నెల అనుభవం చెందితే మీ జీవితంలో వెలుగు వస్తుంది. ఇది మీరు ఎవరైనా చేసి ఉన్న వాళ్ళని ఒక్కసారి అడగండి. కష్టంలో ఉన్న వాళ్ళు కష్టాలు జరిగాయి, వ్యాపారంలో నష్టపోయినటువంటి వాళ్ళు లాభాలు లేకొచ్చారు, ఎన్నో మార్పులు జరిగాయండి. ఒక్క నెల పట్టించి చూడండి, మీరు మానసిక సంతోషము, సంతృప్తి, అదేవిధంగా మీ జీవితంలో ఒక వెలుగు వస్తుంది. కోపం అనేది ఉండదు, కోపం వెళ్ళిపోతుంది, కోరికలు అనేటివి ఉండవు, కోరికలు దూరం అయిపోతాయి. ఈ జీవితం అంటే ఏంటి అనేది మీరు గ్రహించగలుగుతారు, భగవంతుడు అనేది ఏంటో తెలుసుకోగలుగుతారు. జై శ్రీ మాతృమూర్తినే నమః. గోవింద.